విడదల రజనీ వ్యాఖ్యలకు Chilakaluripet TDP MLA Prathipati Pullarao strong counter ఇచ్చారు. రజనీ అరాచకాలు మొత్తం బయటకు తీసి తిన్నదంతా కక్కిస్తామన్నారు.
మీ ఎవ్వరిని మర్చిపోను, అందుకే చెప్తున్నా, ఆయనకి మీకు మీ ఎవ్వరిని వదిలిపెట్టం. నేను హెచ్చరిస్తున్నా, అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని, మరింత అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి కొంతమంది టీడీపీ వాళ్ళని, ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారిని, మీరు మా జోలికొస్తే, నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే, I'm telling you, note this, for every action there is an equal and opposite reaction.
ఎన్ని తప్పులు చేశావు నువ్వు? దా బహిరంగ చర్చకు వస్తారు, నేను కూడా అవసరం, మా పార్టీ నాయకులు వస్తారు, నువ్వు చేసిన అవినీతి మొత్తం బయట పెడతారు. ఎక్కడెక్కడ ఏం చేసావు, ఎక్కడెక్కడ అరాచకాలు చేశారు మీరు, మీ మామ, మీ కుటుంబం మొత్తం బయట పెడతానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. రమ్మనండి. నీ యొక్క చేతగాని రాజకీయాలు చేసి, గ్రామస్తులను మోసం చేసి, ఓట్లేసిన ప్రజలను మోసం చేసి, చిలకలూరుపేట ప్రజలకు అందుబాటు లేకుండా ఎక్కడుంటున్నావో తెలియదు. నీ అరాచకాలు మొత్తం బయటికి తీస్తాం, నీ దోపిడంతా కక్కిస్తాను, ఎక్కడ వదిలిపెట్టమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.